పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ సర్కారుకి షాక్ ఇచ్చిన రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఒకటి. ఆరు నెలలు తిరక్కముందే అక్కడ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కూటమి బలితంగా బలంగా పుంజుకుంది. విజయమే పరమది పరమావధిగా మహాయుతి ప్రదర్శించిన శక్తియుక్తులకి కూటమి విజయాన్ని కట్టబెట్టాయి. ముఖ్యంగా మహిళా, ఓబీసీ, రైతుల అండతో అధికారం నిలబెట్టుకుంది. లోక్సభ ఎన్నికల్లో వ్యతిరేకతను అధిగమించి మరోసారి అధికారం చేపట్టబోతోంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి సర్కారు పట్టు నిలబెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ముగ్గురు ముఖ్యమంత్రులు, నలుగురు డిప్యూటీ సీఎంలను చూసినటువంటి ఈ రాష్ట్ర ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ఓబీసీ ఓట్ల సమీకరణ, ఆకర్షణీయమైనటువంటి పథకాలు, మహిళల ఓట్లు విజయంలో కీలక భూమిక పోషించాయి. బీజేపీ, శివసేన షిండే, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఇలా మూడు పార్టీలు మెరుగైన ప్రదర్శన చేయడం కూటమి విజయానికి దోహదం చేశాయి. ఈ ఎన్నికలను అత్యంత అత్యధికంగా ప్రభావితం చేసినటువంటి అంశం ఓబీసీ సమీకరణ. కీలకమైనటువంటి మరాఠా ఓటర్లు మహావికాస్ అఘాడీలో కాంగ్రెస్ వైపు కొంతమంది మొగ్గు చూపిస్తున్నట్టు గ్రహించినటువంటి కమలం బృందం తన వ్యూహానికి పదును పెట్టింది. మరాఠా వంటి బలమైన వర్గం కాకుండా ఉన్న ఇతరత్ర వర్గాలన్నింటినీ బీజేపీ ఏకీకృతం చేసింది. ముఖ్యంగా ఓబీసీ ఓట్ల మీద ప్రధానంగా దృష్టి పెట్టింది. బీజేపీ రాష్ట్రంలో తొంభై వేల నుంచి వీరిని తమ వైపు తొంభైల నుంచి వీరిని ఆకర్షించడానికి యత్నాలు మొదలెట్టింది. ముఖ్యంగా మాలి, దంగర్, పంజరి వంటి వర్గాలు కమల్నాథులకు అండగా ఉన్నాయి. మరాఠాకు ఓబీసీ రిజర్వేషన్ ప్రకటిస్తే తమ వాటా తగ్గుతుందని చాలా జాతుల్లో భయాలున్నాయి. వాటిని కమలం పార్టీ ఓట్లుగా మలుచుకుంది. మరోవైపు మహావికాస్ అఘాడీ మాత్రం పూర్తిగా మరాఠా రిజర్వేషన్ అంశం మీద ఆధారపడింది. అధికారంలోకి వస్తే వారికి రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చింది. చిత్రం ఏంటంటే మరాఠా వర్గానికి ఏక్నాథ్ షిండే అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మహాయుతి ముఖ్య నేతగా పేరొందారు. దాంతో మహావికాస్ అఘాడీ ఆశించిన స్థాయిలో పెద్ద ఎత్తున మరాఠా ఓట్లు వాళ్ళకి పడలేదు. ఈసారి ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ డెబ్బై ఆరు సీట్లతో ముఖాముఖి తలపడ్డాయి. గత కొన్నేళ్లుగా పలు చోట్ల జరిగినటువంటి ఇలాంటి పోరులు హస్తం పార్టీ ప్రక్షాళన సానుకూల ఫలితాలు వచ్చిన సందర్భాలు అతి తక్కువ. ఈసారి ఫలితాలు జాగ్రత్తగా గమనిస్తే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నలభై నాలుగు సీట్లు గెలుచుకోగా ఈసారి ఆ సంఖ్య గణనీయంగా పడిపోయింది. ఈ మేరకు బీజేపీ సంఖ్యలో పెరుగుదల కనిపించింది. మహారాష్ట్ర రాజకీయాల్లో పదకొండు జిల్లాలు ఉన్న విదర్భలో విజయాన్ని అధికారం ద్వారంగా భావిస్తారు. ఇక్కడ అరవై నాలుగు స్థానాలు ఉన్నాయి. కొన్నేళ్లుగా ఇక్కడ బీజేపీ అధికారాన్ని ప్రదర్శిస్తోంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కొంత మెజారిటీ తగ్గింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తీవ్రంగా దెబ్బతినింది. ఫలితంగా మహావికాస్ అఘాడి పది మంది ఎంపీలు దక్కించుకుంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో తమదే హవా అనుకుంది. కానీ ప్రచారం మొదలయ్యాక ఎన్నికల దగ్గర పడ్డాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ముఖాముఖి తలపడ్డ స్థానాల్లో దాదాపు నలభై సీట్లలో మహాయుతి విజయం సాధించింది. ఈ ప్రాంతం వ్యవసాయ అధికారమైనది. పత్తి, సోయాబీన్ ప్రధాన పంటలు. కాంగ్రెస్ ఇక్కడ వారిని ఆకట్టుకునేందుకు చేసిన ప్రచారం ఫలించలేదు. సోయా రైతులకు ఏడు వేలు మద్దతు ధరిస్తామని చెప్పిన ఫలితం రాలేదు. విదర్భ ప్రాంతంలో నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉంది. ఆ సంస్థ ప్రభావం అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల మీద బలంగా పనిచేసింది. గత ఎన్నికల్లో కమలం విషయంలో ఆర్ఎస్ఎస్ కాస్త కినుకు వహించిందన్న ప్రచారం ఉంది. ఈసారి మాత్రం వారి మద్దతు మహాయుతికి బాగా లభించినట్లుగా చెప్తున్నారు. ఏది ఏమైనా జమిలీ ఎన్నికలకి ఇది ఒక బిగ్ ముహూర్తం అని, జమిలీ ఎన్నికలు రావడానికి ఇది బిగ్గెస్ట్ పాయింట్ అని, కాబట్టి జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా రాబోతున్నాయని, జమిలీ ఎన్నికలు వస్తే జగన్ మళ్ళీ సీఎం అవుతారని వైసీపీలో అయితే చాలా స్ట్రాంగ్ టాక్ అయితే నడుస్తుంది.